Mangalagiri A P S P Sriramanagar కాలనీలో ఏపీఎస్పీ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు తాటి కృష్ణారావు నాయుడు డెబ్బై ఐదవ డైమండ్ జూబ్లీ జన్మదిన వేడుకలు ఆదివారం రాత్రి జరిగాయి. ఈ సందర్భంగా కృష్ణారావు నాయుడు, కృష్ణకుమారి దంపతులను పలువురు అధికారులు, ప్రముఖులు, వివిధ పార్టీల నాయకులు, కాపు సంఘాల నాయకులు కలిసి శాలువాలతో సత్కరించి బొకేలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Octopus S P Ravichander, market yard మాజీ chairman Sunkara Raghupathirao, number one news channel chairman Manchala Sai Sudhakar Naidu, రాష్ట్ర జనసేన నాయకులు అమ్మిశెట్టి వాసు, హైకోర్టు అడ్వకేట్ సుంకర చరణ్, వివిధ పార్టీల నాయకులు Tirumalasetty Kondalarao, Kaja Siva, Vinnakota Srinivasarao, Govada Durgarao, retired employees welfare association నాయకులు గుడిపాటి చిన్న తిరుపతి నాయుడు, గోవర్ధన్, హరినాథ్, గోవింద్, చిన్న వెంకటేశ్వర్లు, పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు అప్పలరాజు, పావన్రావు, దొప్పలపూడి మోహన్ రావు, శివశంకరరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తాటి కృష్ణారావు గారి డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన ఏపీఎస్పి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా అన్ని ఆయన తెలిసిన మిత్రబంధాలు, అన్ని అన్ని రాజకీయ పార్టీలతో పాటు కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు ఆయన చేసిన సేవకు గుర్తింపుగా ఆయన అభిమానులు చాలామంది ఆయన జన్మదినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకం.
రాజకీయ పార్టీలు
అదేవిధంగా తాటి కృష్ణారావు గారు ఎలాంటి జన్మదినాలు ఎక్కువ ఎన్నో ఎన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఆయనకి ఆయన తో చేదోడు వాదోడుగా ఉంటూ వెన్నంటి నిలిచిన వదిన గారికి కూడా అభినందనలు తెలియపరుస్తూ, ఆయన్ని ఎందుకంటే ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా ఎన్నింటి ఆయన వెనకమాల ప్రోత్సహించినందుకు ఆమెను కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ.
మాకు ఆప్తులు, గౌరవనీయులు, పెద్దలు తాటి కృష్ణారావు గారి డెబ్బై ఐదో జయంతి సందర్భంగా మమ్మల్ని అందరిని పిలిచి ఆహ్వానించినందుకు మాకు ముందరగా శుభాకాంక్షలు చెబుతున్నాం. అలాగే ఈయన సేవా కార్యక్రమాల్లో ముందుండి అలాగే పెట్ కార్యక్రమాన్ని కూడా బాగా జయప్రదం చేస్తున్నందుకు వాళ్ళకి అభినందనలు చేస్తూ వాళ్ళకి అభినందనలు. Thank
అండి. ఈరోజు నాది డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన సందర్భంగా డైమండ్ జూబ్లీ ఫంక్షను. ఈ ఫంక్షన్కి మేము ఆహ్వానించిన మిత్రులు, రాజకీయ నాయకులు, తన స్నేహితులు, శ్రేయోభిలాషులు వీళ్ళందరూ వచ్చినందుకు చాలా సంతోషం. కానీ అనుకోకుండా గాలి వాన స్టార్ట్ అయింది.
you. ఏం లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
అది మాత్రం దురదృష్టకరం అనుకుంటున్నాను. అందరూ ఆశీస్సుల వల్లే ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఆరోగ్యంగా ఉండగలిగాను. దేవుడు దయదలిస్తే ఈ కార్యక్రమాన్ని మళ్ళా ఇంకొకసారి చేసి మళ్ళా అందరి దగ్గర ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాను.